ఫ్యాక్టరీ కాంప్లెక్స్, ఎంఎస్ఎంఈ పార్కులు సమర్థవంతమైన నిర్మాణం, తక్కువ పెట్టుబడితో వేగవంతమైన ఏర్పాట్లను కలిపి, ఉత్పత్తి పెంచేందుకు, ఖర్చు తగ్గించేందుకు, వ్యాపార విస్తరణకు ఆసక్తికరమైన వేదికలను అందిస్తాయని స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు తెలిపారు. మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్చువల్ విధానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం గ్రామంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ స్థానికంగా కొబ్బరి విలువ ఆధారిత ఆధారిత కాయర్ పరిశ్రమలకు విస్తృతమైన అవకాశాలు ఉన్నాయన్నారు. ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లు సూక్ష్మ, చిన్న మరియు మధ్యతరగతి కుటుంబాల వారికి ఈ పరిశ్రమలు నెలకొల్పుకోవడం ద్వారా అనేక ప్రయోజనాలు కల్పిస్తాయన్నారు. బహుళ అంతస్తుల పరిశ్రమ భవనాలు ఉత్పత్తి, అసెంబ్లీ, నిల్వ కోసం ఉపయోగపడే చిన్న యూనిట్లుగా విభజించబడి ఉంటాయన్నారు. ఏపీఐఐసీ జిల్లా పరిశ్రమల కేంద్రం సమన్వయంతో పూర్తి వసతులను కల్పించడం జరుగుతుందన్నారు. ఎంఎస్ఎంఈలు మరియు స్టార్టప్లు తక్కువ పెట్టుబడి పెట్టి పరిశ్రమలు ప్రారంభించడానికి ఉపయోగపడతాయన్నారు. విధి విధానాలకు అనుగుణంగా సదుపాయాలు కలిగి ఉంటాయన్నారు. ఈ కాంప్లెక్స్ కారణంగా ఎంఎస్ఎంఈకు తక్కువ స్థలంలో అధిక సామర్థ్యం, వేగవంతమైన స్థాపన జరుగుతుందన్నారు. ఎంఎస్ఎంఈ పార్కులులో మౌలిక వసతులు కల్పించడం, ప్రభుత్వ ప్రోత్సాహకాలు నేరుగా అందుకునే అవకాశం ఉంటుందన్నారు. వేగవంతమైన అనుమతులు లభిస్తాయన్నారు. రోడ్డు మార్గాలు తదితర వసతులను కల్పిస్తాయన్నారు. క్లస్టర్ డెవలప్మెంట్ ద్వారా సహకారం, విస్తరణ, మార్కెట్ యాక్సెస్ మెరుగుపడుతుందన్నారు. అధునాతన లాజిస్టిక్స్ మరియు గిడ్డంగి సదుపాయాలతో సరఫరా శ్రేణి సమర్థత పెరుగుతుందన్నారు. పరిశ్రమలు స్థాపనకు అవసరమైన అన్ని సౌలభ్యాలు కల్పించడం జరుగుతుందన్నారు. సుమారు ఆరు ఎనభై మూడు ఎకరాలు స్థలాన్ని సేకజరిగిందన్నారు. కాయర్ యూనిట్లు స్థాపనకు ముందుకు వస్తే నాబార్డు, స్థానిక బ్యాంకులు, ప్రభుత్వాలు రాయితీలతో ప్రోత్సహిస్తాయన్నారు. ఆ దిశగా జిల్లాలోని మహిళలు, నిరుద్యోగ యువత ముందుకు వచ్చి తమ కాళ్ల మీద తమ నిలబడి సుస్థిర జీవనోపాధులను పొందాలని ఆయన ఆకాంక్షించారు. ఆర్డీఓ కె మాధవి ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలనే సంకల్పానికి ఇవి ఎంతగానో దోహదపడతాయన్నారు. ఒక జిల్లా ఒక ఉత్పత్తి ఉత్పత్తికి ఉపకరిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఐసీసీడీ జెడ్ఎం పద్మజ, జేఎన్డీఐసీ అరుణ, ఏపీడీ రాంబాబు, డీసీఎంఎస్ చైర్మన్ డి చంద్రమౌళి, అమ్ముడా చైర్మన్ అల్లాడి స్వామి నాయుడు, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పక్కనుండండి ఒకసారి పక్క ఒకసారి పక్కనుండండి. ఓకే, మీరు అనుకున్నాను మేడం, కొంచెం అనుకున్నారు.
ప్రారంభించారు. ఏంటి పార్కులు అంటే, ఇప్పుడు మనది ఏంటి ప్రభుత్వం పార్క్ ఏంటి అంటే, ఇది క్వాయర్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయడానికి ఇక్కడ దగ్గర దగ్గర ఏడు ఎకరాలు, ఆరు ఎకరాల ఎనభై మూడు సెంట్లని ఇక్కడ కలెక్టర్ గారు దీన్ని కేటాయించారు. ఇందులో మనము క్వాయర్ ఇండస్ట్రీని ప్రారంభించబోతున్నాం. ఏంటి ఎందుకు అంటే చంద్రబాబు గారి యొక్క ఆలోచన ఒకటే. నేను కూడా శాసనసభ్యుడిగా మీ అందరూ నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్న తర్వాత అభివృద్ధి విషయంలో అమలాపురం నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అందరికంటే ముందుకు తీసుకెళ్లాలని నేను నిరంతరము కష్టపడుతూ ఇలాంటి అవకాశాలను తీసుకురావడం కోసం ముఖ్యమంత్రి గారిని కలిసి నా నియోజకవర్గాన్ని కూడా ఎంఎస్ఎంఈ పార్క్ కావాలంటే ఇప్పుడు ఈరోజు మనకి పార్క్ శాంక్షన్ చేశారు. ఇటు చూస్తే ఐదు కిలోమీటర్లు రాటాకు లేదు, ఇటు వెనక్కి చూస్తే ఈ రోడ్డు వేయాలి, ఈ సైట్ని మట్టితో కప్పాలి, కప్పి ఇక్కడ కాయర్ ఇండస్ట్రీని భారీ స్థాయిలో పెట్టాలి. అంటే భారీ స్థాయిలో అర్థం ఏంటి, కనీసము తక్కువలో తక్కువ నాలుగు మూడు వందల మంది ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఇండస్ట్రీలో పనిచేసుకోవాలి. ఎందుకని మనంతా మన నియోజకవర్గం అంతా మీరు రాజమండ్రి, కాకినాడ వెళ్తే అక్కడ చాలా పరిశ్రమలు ఉంటాయి. అమలాపురంలో పరిశ్రమలు ఏమీ ఉండవు. మనకి ఏమైనా ఉంటే పని దొరికేది చేపల చెరువులు, రొయ్యల చెరువులు తప్ప ఇంకా మనకేమీ ఉండవు. అందుకే అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ ఎంఎస్ఎంఈ పార్కులు, ఇది ఒకటే పార్క్ కాదు, ఇంకా కొన్ని పార్కులు తీసుకొచ్చి కనీసం మండలానికి ఒక పార్క్ అయినా తీసుకొచ్చి అన్ని పార్కుల్లోనూ వ్యాపారం చేసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాము, రెండు వేల ముప్పై నాటికి ప్రతి కుటుంబంలోనూ ఒక వ్యాపారస్తులు ఉండాలని చంద్రబాబు గారి ఆలోచన. ఈ వ్యాపారస్తులను తయారు చేయాలని ఆలోచన. దానికోసమే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంఎస్ఎంఈ పార్కుల్ని వాళ్ళు ప్రారంభించారు. ఈ పార్కులకి ఇచ్చిన డబ్బుల వల్ల, ఈ పార్కుల్లో చేయబోయే వ్యాపారాల వల్ల కనీసము రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాబోతున్న విషయాన్ని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అలాగే మన నియోజకవర్గాన్ని కూడా నేను ఎమ్మెల్యే అయ్యి పదహారు నెలలు అయ్యింది. పదహారు నెలల కాలంలో రోడ్లు కానీ అలాగే గుంతలన్నీ పూడ్చాము. ఇప్పుడు బ్రిడ్జిలు కడుతున్నాను. ఇప్పుడు రెండు బ్రిడ్జిలు కట్టాము ఎదురుపల్లిలో. ఎస్సీ పిల్లల కోసం ఎస్సీ స్టడీ సర్కిల్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. గతంలో నేను తీసుకొచ్చాను, అది అలానే ఉండిపోయింది. ఇప్పుడు అక్కడ కోచింగ్ ఇవ్వాలి, కోచింగ్ ఇప్పించాలి పిల్లలకి, అది ప్రయత్నం చేస్తున్నాను. అలానే మీ అందరికీ తెలుసు, అమలాపురంలో ఒక్కటి కూడా ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లేదు.
ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లేకపోవటం వల్ల ప్రైవేట్ డిగ్రీ కాలేజీల్లో కష్టం, పని చేయడంలో ఉన్న కష్టం కామెంట్ చేయడంలో ఉండదు. ఇప్పుడు ఎవడో ఫేస్బుక్లో ఒకటి పెడితే ఆడికి పది మంది టైప్ చేసి పెట్టేస్తారు, పెద్ద కష్టమే ఉంది దానికి. దానికి ఏమన్నా వెయ్యి రూపాయలు ఇవ్వాలంటే ఎవడు పెట్టడు. కాబట్టి ఆ పని చేయడం అనేది చాలా కష్టం. ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టాము. ఇదే పార్కుని గతంలో ఇప్పుడు కామెంట్ చేసేవాడు పెట్టుంటే అప్పుడు ఆడి కామెంట్ని మెచ్చుకునేవాడు నేను. నువ్వెందుకు పెట్టలేదు అప్పుడు, నీకు ఎందుకు ఇక్కడ క్వాలిటీ పెట్ట అనిపించలేదు నీకు? ఇలాగ అన్ని సంక్షేమ పథకాలు కూడా ఈవేళ సూపర్ సిక్స్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో సూపర్ సిక్స్ని ఈవేళ అమలు చేస్తున్నామా లేదా? పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నామా లేదా? ఇంకొక పథకం మాత్రమే ఉంది, అదేంటి నెల నెల పదిహేను వందల పథకం. ఆ ఒక్కటి ఇస్తే ఇంకా మీకు మీరు చూసుకోండి, బస్సు ఉచితంగా ఇచ్చాం. ఎక్కడ చూసినా బస్సులన్నీ ఇప్పుడు డిమాండ్ పెరిగిపోయింది. నాకు ఇంతకుముందు ఎస్ఏఎన్ఎం బస్సు అడిగేవారు కాదు, గాడవెల్లి బస్సు అడిగేవారు కాదు, ఎనకొత్తపల్లి బస్సు అడిగేవారు కాదు, ఓడలరేవు అడిగేవారు కాదు, బెండమూర్లంక అడిగేవారు కాదు. నేను నేను ఎక్కడికి వెళ్ళినా ఎమ్మెల్యే గారు మా బస్సు ఇంకోటి వేయండి, ఇంకోటి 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 వేయండి. ఎందుకని నేను మనం చూశాను. నేను తణుకులో రోడ్డు హైవే మీద ఉంది, ఏదది డిమార్ట్ స్టోర్. అమలాపురం నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి సరుకు తెచ్చుకుంటున్నారు బస్సు మీద. అక్కడికి వెళ్ళి డిమార్ట్కి వెళ్ళి అమలాపురం నుంచి గ్రామీణ ప్రాంతం ఎక్కి బస్సు ఎక్కి వెళ్ళి తణుకు వెళ్ళి ఆ రోడ్డు మీద దిగి సరుకులు కొనుక్కుని మళ్ళీ వచ్చేస్తున్నారు. అంటే అలాగే ఇది వరకు గుడికి వెళ్ళాలంటే చాలా ఆలోచించేవారు. ఇప్పుడు ఈ అన్ని గుళ్ళు రద్దీగా ఉన్నాయి చూసుకోండి, ఏ గుడికి వెళ్ళలేదు ఇప్పుడు. ఇది ఉచిత బస్సు ప్రభావం. అంటే ఇవన్నీ ఉచిత బస్సు ఏమి ఎన్నికల హామీలో లేదే, ఎన్నికల మేనిఫెస్టోలో లేదు, ఎన్నికల వాగ్దానాలు ఉచిత బస్సు లేదు. లేకపోయినా సరే మహిళలకి, మహిళా పక్షపాతి, మహిళల అభివృద్ధి కోరుకునే వ్యక్తి, మహిళల కోసం డ్వాక్రా సంఘాలు పెట్టినటువంటి గొప్ప నాయకుడు. ఎప్పటికైనా సరే మహిళల కోచింగ్ ఇప్పించాలి పిల్లలకి, అది ప్రయత్నం చేస్తున్నాను. అలానే మీ అందరికీ తెలుసు, అమలాపురంలో ఒక్కటి కూడా ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లేదు. ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లేకపోవడం వల్ల ప్రైవేట్ డిగ్రీ కాలేజీల్లో ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు ఇచ్చి పేద పిల్లలు చదువుకోవాల్సి వస్తుంది. ఇది తగ్గాలని, ప్రతి పేద విద్యార్థి ఫీజులు లేకుండా చదవాలని అమలాపురంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ అడిగాను లోకేష్ బాబు గారిని, ఆయన ఇచ్చారు. అది తెచ్చాము. కొంకాపల్లి హైవేలో దాన్ని ఏర్పాటు చేశాను. ఒక పదిహేను రోజుల్లో అచ్చెన్నాయుడు గారిని తీసుకొచ్చి రెండు కోట్ల రూపాయలు కేటాయించి దానికి శాశ్వతమైన భవనాన్ని కూడా కట్టబోతున్నామని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇకపై మీ పిల్లలు డిగ్రీ చదవాలంటే ప్రైవేట్ కాలేజీకి వెళ్ళే పని ఉండదు. అలాగే ఎస్సీఆనం మీ అందరికీ తెలుసు. సంక్రాంతి ఉదయం లెగుస్తారు, మీరు వండినటువంటి వంటలు తింటారు, పిండి వంటలు తింటారు. మూడు గంటలకి అందరూ కోడి పందాలకు వెళ్తారు. వెళ్తారా వెళ్ళరా? ఏమీ ఎంటర్టైన్మెంట్ లేదు. అందుకే నా సోదరీమణులు అందరూ, నా నియోజకవర్గంలో ఉన్నటువంటి సోదరీమణులు, అలాగే సంక్రాంతి పండగగా మాత్రమే ఎక్కడ ఉన్నా సరే ఇంటికి వచ్చేటటువంటి ఆడపడుచులు అందరికీ ఒక మూడు రోజులు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని ఎస్యానం బీచ్లో నేను లాస్ట్ పోయిన సంవత్సరం ఉత్సవాలు ప్రారంభించాము. నేను రోజుకి పాతిక వేలు వస్తారనుకున్నాను, రోజుకి లక్ష మంది వచ్చారు. ఈ సంవత్సరం సుమారు పది కోట్ల రూపాయలతో మరిన్ని సదుపాయాలు కల్పించి ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా మరిన్ని ఉత్సవాల్ని మరింత స్థాయిలో పెట్టి రేపు సంక్రాంతిని మళ్ళీ నా ఆడపడుచుల ముఖాల్లో ఆనందం ఉండేలా ఉంచేలాగా మంచి కార్యక్రమం చేయబోతాను. ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఆ బీచ్లో కూడా టూరిజాన్ని అభివృద్ధి చేయబోతున్నాము. టూరిజం వల్ల వంద మందికో యాభై మందికో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అందుకే అమలాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవటంలో ఈ పార్కు చాలా కీలకమైంది. ఈ పార్కుకి నేను రైతులను కూడా కోరుతున్నాను, ఇలాంటి పార్కులు ఎంత మారుమూలకు రావాలంటే రైతులు కూడా ఇలాంటి రోడ్లని మట్టి పని చేసి మీరు సహకరి వచ్చిందంటే కారకులు మన ప్రీత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈ సందర్భంగా మీ అందరూ ఒకటే కోరుతున్నాను, పని చేసే వాళ్ళని ప్రోత్సహించండి. ఎవరైనా కాసేపు ఆలోచించండి, ఏ ఎమ్మెల్యే మీ మీ వీధిలో రోడ్డు వేశాడు, ఏ ఎమ్మెల్యే బాధ్యతగా పనిచేశాడు, ఏ ఎమ్మెల్యే అభివృద్ధి చేశాడు, ఇది మాత్రమే చూడండి. కొంతమంది ఉంటారు, అవి ఏమే కళ్ళు మా కళ్ళు కనపడవు, మా కళ్ళుకి మా రంగు కనపడుతుంది. ఇది కాదు, మేలు చేస్తే మేలు చేసినట్టు ఉండాలి, అప్పుడే అతను మానవుడు అవుతాడు. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, ఈ యొక్క ఈ యొక్క గవర్నమెంట్లో, కూటమి గవర్నమెంట్లో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళటానికి నిరంతరం కష్టపడదామని, దానికి మీ అందరూ సహకరించాలని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.